నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. ఆగస్టు పదిహేను తర్వాత ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాం. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు దనసరి అనసూయ సీతక్క మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని బహిరంగ సభలో పాల్గొన్న దనసరి అనసూయ సీతక్క మాట్లాడుతూ మత ద్వేషాలతో రెచ్చగొడుతూ పదేళ్లు దేశాన్ని పాలించారు. జీఎస్టీ పేర ప్రజలపై భారం మోపే విధంగా నిరంకుశ హిట్లర్ పాలన చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని కూడా మార్చే కుట్ర చేస్తున్నారు. ఆగస్టు పదిహేను తర్వాత ఖచ్చితంగా రైతు రుణమాఫీ చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ పటేల్తో పాటు రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు, మండలాల నాయకులు, గ్రామ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విద్యా హక్కు, ఆరోగ్య హక్కు ప్రతి మనిషికి ఇచ్చిన రాజ్యాంగం అంబేద్కర్ గారు. కానీ వాళ్ళు అన్ని తీసేయాలని కుట్ర చేస్తా ఉన్నారు. బలరామన్న మీ అందరికీ అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి, మరి నాకు తోడుగా కూడా ఉంటాడు. మన నియోజకవర్గానికి ఇంకా నిధులు వస్తాయి. ఈ యొక్క నా యొక్క కళ మరి ఈ ప్రాంతంలో నేను చిన్నతనం నుంచి ఆ రోజు ఉద్యమాలలో తిరిగినాం, మరి ఇప్పుడు కూడా తిరుగుతున్నాం. నా అదృష్టం గెలిచిన మరి మంత్రి అయినా ఈ పదవి వచ్చిన కాడ నుంచి కూడా ఒక్కరోజు కూడా నేనైతే రెస్టులో లేను. ఎందుకంటే ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి పోయి పనిచేస్తున్నా, పార్టీ కానీ ప్రజలకు కానీ నా శాఖకు కానీ. అయితే అన్న కూడా మన ఏరియా కాబట్టి మనకి ఇంకా లబ్ధి జరుగుతుంది. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఎన్నో స్కీమ్స్ ఉంటాయి. గత ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఎంపీ సీతారాం నాయక్ రూపాయి తీసుకురాలే, కవిత గారు కూడా ఏం తీసుకురాలే. ఇవాళ రోడ్లైనా బడైనా గుడైనా అంగన్వాడీ సెంటర్లైనా ఇవాళ మల్లంపల్లి నుంచి మహబూబాబాద్కు అన్న రోడ్డు తెచ్చిండు. అప్పుడు తెస్తే ఆ రోడ్డు ఈ రోజు వరకు కూడా ఇంకా గూడూరు కాడ నిలుగుతూనే ఉన్నది. పదేళ్ళు అయిపోయింది, ఇంకా కంప్లీట్ కాలే. కాబట్టి వాస్తవానికి ఆఫీసులలో తిరిగి పని చేసుకొచ్చడంలో బలరామన్నని మించిన వాళ్ళు అయితే లేరు. నేను అందుకనే అందుకనే మొదటి నుంచి కూడా సంపూర్ణంగా, ఎందుకంటే మన
మరిచి పక్క నియోజకవర్గాల నుంచి వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టిరో మీకు తెలుసు. వాస్తవానికి నేను కూడా ఒక పది నియోజకవర్గాలలో పోయి పని చేయాల్సింది ఉండే ఆ రోజు. కానీ నన్ను కావాలని మరి ఎవరో తెలియనటువంటి వ్యక్తులు, ప్రజల కోసం మరి ఎప్పుడు రానటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చి మరి ఈ కొత్తగూడెం మండలం గంగారం మీదనే ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడెక్కడి నుంచో ఇన్ఛార్జీలను తెచ్చి ఓడించాలని కుట్ర చేసినా కూడా మరి భారీ మెజార్టీ ఇచ్చే తప్ప మెజార్టీ తగ్గలేదు. కాబట్టి ఇక్కడ ఏదున్నా ఒక్క ఒక్క పదిహేను ఇరవై రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎందుకంటే దయచేసి చాలా పనులు రావాల్సినటువంటివి ఉన్నాయి. మీకంటే ఎక్కువ మాకు ఆతృత ఉంది. మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మరి ఎట్లయితే కొన్ని పనులు అద్భుతంగా చేసిర్రో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ఉన్నాం. పాకాల చెరువుది కూడా తప్పకుండా తప్పకుండా మొన్న మేము వచ్చిన తర్వాత ములుగేరియాలలో కొన్ని నీళ్లు ఇవ్వకుంటే కూడా చెరువు కాడ కట్టలు దొవ్వేసి ఆ పంటలకు నీళ్లు ఇచ్చినాం.